స్థానిక ఎన్నికలపై కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధిని చూపాలని, ప్రజలు మేలు కోసం కమిషన్లకు ఆశపడకుండా మంచి పనులు, నాణ్యతతో కూడిన పనులను చేయాలని ఉమ్మడి మెదక్ జిల్లా ఎంపీ రఘునందన్ రావు పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా వర్గల్ విద్యా సరస్వతి అమ్మవారిని మెదక్ పార్లమెంట్ సభ్యుడు రఘునందన్ రావు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ ప్రాంగణంలో పది లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్డుకు భూమి పూజ చేశారు. అనంతరం స్థానిక నేత ఇంటి వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పది సంవత్సరాల బీఆర్ఎస్, ఇరవై నెలల కాంగ్రెస్ లు మీడియా ముందుకు స్పేస్ కోసం వచ్చి మాట్లాడుతున్నారన్నారు. ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తున్నారని తెలిపారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ లు ఒక నాణెంకి బొమ్మ బొస్సు లాంటివన్నారు. ఏ గ్రామంలో రోడ్డు సరిగ్గా లేవని, నెల రోజులు వర్షాలు పడితే రాష్ట్రంలో ఏ రోడ్డు సరిగ్గా లేదన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే గ్రామ పంచాయతీలకు మేమైనా పదిహేను ఫైనాన్స్ల నిధులను అందిస్తామన్నారు. సర్పంచ్లు గ్రామాల్లో పనులు చేస్తారని అనుకున్నామని, ఇరవై నెలల నుంచి మీనమేషాలు లెక్క పెడుతోంది కాంగ్రెస్ పార్టీ, స్థానిక సంస్థలు పెట్టడం లేదన్నారు. పంచాయతీ ఎన్నికల సమరం మొదలైతే ప్రజలు గ్రామాల్లోని రోడ్లను చూసి బేరేజ్ చేసుకుని పనిచేసే పార్టీకి ఓటు వేయాలని సూచించారు. తాము చేసిన జాతీయ రహదారులు, గ్రామాల్లోని రోడ్లు రెండు బ్లాక్ టాప్ రోడ్లే కానీ జాతీయ రహదారులు బాగున్నాయి కానీ గ్రామాల్లోని రోడ్లు ఒక్కటి కూడా సరిగ్గా లేవన్నారు.
ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పదేళ్ళు అవినీతితో సంపాదించుకున్నటువంటి డబ్బులతోటి టీఆర్ఎస్ కేటీఆర్ గారు రోజు మీడియా ముందుకు వచ్చి మీడియా లోపల స్పేస్ కోసం మాట్లాడుతూ ఉన్నారు తప్ప ఈ రెండు పార్టీలు కూడా ఒక నాణ్యానికి బొమ్మ బొరుసు లాంటివి. వీళ్ళిద్దరు చేసినటువంటి తప్పుల్ని ప్రజలు గమనించి ఇరవై నెలల కాంగ్రెస్ ప్రభుత్వ పాలనని, పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనని రెండింటిని బేరీజ్ వేసి, ఒకవేళ రేపటి నుంచి ఉప ఎన్నికల సారీ రేపటి నుంచి పంచాయతీ ఎన్నికల సమరం అంటూ మొదలైతే ప్రజలు దయచేసి పనిచేసేటువంటి ప్రభుత్వానికి ఓటేయాలని విజ్ఞప్తి చేస్తాను. ఏదైనా ఒక రోడ్డు చూస్తే ఏ ఒక్క ఊరికైనా పోదాం, ఒక్క రోడ్ అన్నా పదేళ్ల నుంచి పదేళ్ల కిందటేసింది, ఐదేళ్ల కిందటేసింది, ఏడాది కింద వేసిన ఒక్క డాంబర్ రోడ్ అన్నా కరెక్ట్ ఉంటే అటు టీఆర్ఎస్ కానీ ఇటు కాంగ్రెస్ కానీ పనిచేస్తున్నాయి అనుకోవచ్చు. మేము వేసిన జాతీయ రహదారులు ఇదే నెల రోజులు వానబడ్డాయి, ఏ ఒక్క జాతీయ రహదారి మీద కన్నా పోండి, ఒక రెండు గుంతలు కనబడితే చూపెట్టండి. అది బీటీ రోడే, బ్లాక్ టాప్ రోడే, ఇవి బ్లాక్ టాప్ రోడ్. ఇవి రెండేళ్లకు ఒకసారి వేస్తుంది కూడా. నేషనల్ హైవే దిగిన తర్వాత ఒక్క ఊరికి పోయే రోడ్డు గిట్ట మంచిగా ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. టీఆర్ఎస్ పార్టీ పదేళ్ళు దోసుకున్నారు, వాళ్ళు వేసుకున్నారు రోడ్లు, ఆ రోడ్లు కూడా ఇలా రోడ్లలాగా లేనటువంటి పరిస్థితి వచ్చింది. వీళ్ళు వాళ్ళ మీద వీళ్ళు వాళ్ళ మీద ఒకరిపైన ఒకరు చెప్పుకుంటూ ప్రజలని అసౌకర్యానికి గురి చేస్తూ ఉన్నారు. నెల రోజులు వర్షాలు పడితే రాష్ట్రంలో ఒక్క రోడ్డు కూడా పనిచేసేటువంటి పరిస్థితులు లేనటువంటి దుస్థితి. ఏ కాంట్రాక్టర్ కూడా వర్క్ చేయడానికి ముందుకు రానటువంటి అవస్థ. ఆఖరికి గ్రామ పంచాయతీకి ఎన్నికలు పెడితే మేమన్నా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు ఇస్తాం, పంచాయతీలలో సర్పంచులు నాలుగు పనులు చేస్తారంటే ఇరవై నెలల నుంచి ఎన్నికలు పెట్టకుండా మీనమేషాలు లెక్క పెడుతుంది కాంగ్రెస్ పార్టీ. అందుకని ఇప్పటికైనా మీ చిత్తశుద్ధిని నిరూపించుకోండి, చేసేటువంటి పనులలో కమిషన్కి ఆశపడకండి. దయచేసి ప్రజల మేలు కోసం మంచి పనులు చేయండి, నాణ్యతతో కూడిన పనులు చేయండి అని కాంగ్రెస్ పార్టీని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. Thank you.